నమస్తే అండి. మనం ఈరోజు Kakinada మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాం. మనం డీసీ గారు కోనా శ్రీనివాస్ గారితో ఉన్నాం. సో వీరు డిప్యూటీ కమిషనర్. సో శ్రీనివాస్ గారు, welcome to the program అండి. డీసీ గారు, ఇప్పుడు ప్రస్తుతం Kakinadaలో డ్రైవ్ జరుగుతుంది, స్పెషల్ డ్రైవ్.
ఎస్.
అసలు ఈ డ్రైవ్ ఏమిటి? అది vacant land మీద ఎక్కువగా డ్రైవ్ చేస్తున్నారు. వాట్స్ it like అండి?
ప్రస్తుతం Kakinada పట్టణానికి సంబంధించి ఖాళీ స్థలాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ మధ్య కాలంలో మనం గుర్తించింది ఏంటంటే వర్షాకాలంలో అవి కొన్ని కొన్ని అపరిశుభ్ర పరిస్థితులకి కారణమవుతున్నాయి. దోమలు, పాములు అటువంటివి ఉండి పక్కవారి ఆరోగ్యాల మీద ప్రభావం చూపించడం, తర్వాత దాంతోపాటు ఈ ఖాళీ స్థలాల పన్ను వాళ్ళకి సంబంధించి మనం ఎక్కువ పూర్తి స్థాయిలో ట్రేస్ చేయకపోవడం, వాళ్ళు పన్ను వేయించుకోవడానికి ముందుకు రాకపోవడం వల్ల మనకేం జరుగుతుందంటే కార్పొరేషన్ ఆదాయానికి కూడా కొద్దిగా గండి పడుతుంది.
గండి పెడుతుంది. ఓకే,
ఇటువంటి పరిస్థితులు నివారించడానికి దట్టు మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ మధ్య రివ్యూ చేయడం ద్వారా ఈ ఖాళీ స్థలాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం ఎవ్రీ వీక్ కూడా టూ డేస్, మంగళవారం, గురువారం రెండు రోజులు ఖాళీ స్థలాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ పరిస్థితులన్నీ నివారించడం ద్వారా కార్పొరేషన్కి ఆదాయం రావడం రాబట్టడంతో పాటు ఈ బేసిక్ కమ్యూనిటీస్ కల్పించడం పట్ల దృష్టి పెట్టడానికి, తర్వాత నవంబర్ ఇరవై ఐదు లోపు దీనిపైన ఎంతో కొంత ఫలితం రాబట్టడానికి మా ప్రయత్నం మేము చేయడం జరుగుతుంది.
చేస్తుంది. శ్రీనివాస్ గారు, మీరు ఒక విషయం చెప్పారు, పన్ను వేయించుకోకపోవడం అన్నారు. యాక్చువల్గా అది చూస్తే నేను పబ్లిక్లో ఉండగా పబ్లిక్తో మాట పన్ను వేయించుకోవడం ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ల్యాండ్ కొని ఉంచారు, కానీ పన్ను వేయించుకోవడం అనేది ఏంటి సార్? టెక్నికల్గా what is that like?
పన్ను వేయించుకోవడం అంటే ఇప్పుడు ల్యాండ్ అంటే అంతకుముందు పాత మా బిఫోర్ that ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఏముండేదంటే ఖాళీ స్థలాలు వాళ్ళ వాళ్ళ ఆధీనంలో ఉంటాయి కానీ వాళ్ళు పన్ను వేయించుకోవడానికి ముందుకు రారు. మనం వాళ్ళని ఓనర్స్ని ఐడెంటిఫై చేయడం కొద్దిగా కష్టతరం అవుతుంది. ఎక్కడెక్కడో వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, ఆ డోర్ నెంబర్ ఉండదు, సర్వే నెంబర్ మనకు పర్టికులర్గా తెలియదు. ఒక పెద్ద లెంత్ ఏరియా ఉంటుంది. ఆ లెంత్ ఏరియాలో ఎవరు పర్టికులర్, ఎవరు ప్లేస్, ఎవరు ఎంత సైట్ ఎక్స్టెంట్ ఉంది, ఆ ఓనర్ ఎవరు మనం ట్రేస్ చేయడం ఖాళీ స్థలాల విషయంలో ఆ విధమైన సమస్య ఉంది. దానికోసం మనం ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం తప్ప మనం ఏ విధంగానూ ఎటువంటి తీసుకోలేకపోతున్నాం. ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే ఇప్పుడు ఐజీఆర్ఎస్ మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లు ఇంటిగ్రేట్ చేయడం వల్ల ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగాలన్నా, ఖాళీ స్థలం అమ్మాలన్నా కొనాలన్నా సరే మనకు ముందుగా పన్ను వేసి క్లియరెన్స్ చేసిన తర్వాతే అది ఉండడం వల్ల కొంతవరకు ఈ మధ్యకాలంలో సమస్య తగ్గింది.
Clear
ఆ పాత ఓల్డ్ ఖాళీ స్థలాలకైతే మనం ఈ విధమైన సమస్య ఎదుర్కోవడం జరుగుతుంది.
డీసీ గారు, ఈ అసెస్మెంట్ అంటున్నారు, what is this అండి? అసెస్మెంట్ అంటే ఏంటి?
ఎస్, అంటే మనం పర్టికులర్ ఒక ఖాళీ స్థలానికి సంబంధించి ఎప్పుడైతే మనం పన్ను పరిధిలోకి తీసుకురావడం జరుగుతుందో దానికి మనం నెంబర్ కేటాయించడం జరుగుతుంది.
తదుపరి దీనిపై జరిగే మొత్తం ట్రాన్సాక్షన్ అంతా ఆ assessment number ten ten digit number ఉంటుంది. ఆ డిజిట్ నెంబర్ మీదే మనం ఆ ట్యాక్స్ వేసుకోవడం కానీ, తర్వాత దాని మీదే మనం బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కానీ, ఆ తర్వాత ఇంటి పన్ను కానీ, ఇవన్నీ కూడా ఆ అసెస్మెంట్ నెంబర్ పర్టికులర్ నెంబర్ మీదే కంటిన్యూ అవడం జరుగుతుంది.
అంటే ఒక unique identification number అది యాక్చువల్గా అవుతుంది.
Yes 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 same
అంటే చాలామందికి తెలియక ల్యాండ్ కొనేయటం, డబ్బులు ఉన్నాయి కదా ల్యాండ్ కొనేయటం, కొనేసి వదిలేసి వెళ్ళిపోతారు. సో వాళ్ళ ఇంతకాలం అనుకునేది ఏంటంటే నాకు ఇంటి డాక్యుమెంట్ పట్టా ఉంటే చాలు, లేకపోతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే చాలు అనుకునేవారు.
yes
కానీ ఇప్పుడు అసెస్మెంట్ కూడా మస్ట్ అండి. ఇప్పుడు
ఎస్ సార్, తప్పకుండా. ఎందుకంటే అసెస్మెంట్ ఉండడం వల్ల ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరుగుతున్న చిన్న చిన్న ఆక్రమణలకి మీ స్థలం ఏదైతే ఉందో కూడా దానికి కూడా లీగల్గా మన దగ్గర రికార్డు ఉంటుంది మున్సిపాలిటీలో. ఈ ఆక్రమణలో కూడా జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మన దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు అసెస్మెంట్ నెంబర్ ఉందా లేదా అన్నది కూడా మనం వెరిఫై చేసి చెప్తాం కాబట్టి అటువంటి ప్రాబ్లం కూడా తగ్గే అవకాశం ఈ అసెస్మెంట్ నెంబర్ వల్ల ఉంది.
చూశారు కదండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మన స్థలం ఆక్రమించారు, కబ్జా చేశారు అని చెప్తూ ఉంటాం. నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, బీరువాలో ఉంది, సేఫ్లో ఉంది అని అనుకుంటాం, కానీ మన ల్యాండ్ మంది కాదు. అలాంటప్పుడు మీకు double check and double protection assessment number ఇస్తుందండి. సో ఏంటంటే ల్యాండ్ కొన్ని వదిలేయటం కాకుండా దానికి అసెస్మెంట్ వేయించుకొని మున్సిపాలిటీ రికార్డ్స్లో కూడా మీ యొక్క ల్యాండ్ తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి డీసీ గారు చెప్తున్నారు. డీసీ గారు ఇప్పుడు ఈ అసెస్మెంట్ వేయించుకోవడానికి ప్రాసెస్ ఏంటండి?
అసెస్మెంట్ వేసుకో దీనికి సంబంధించి మీ దగ్గర ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో మీ స్థలం సంబంధించి ప్రతి ప్రతి డాక్యుమెంట్ కూడా మీ సమీప సచివాలయంలో అక్కడ అడ్మిన్ సెక్రటరీ ఉంటారు, వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆన్లైన్ ద్వారా ప్రాసెస్ చేసి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీరు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో దానికి సంబంధించిన అసెస్మెంట్ నెంబరు మీకు మెసేజ్ ద్వారా కూడా వస్తుంది. అది మీరే డౌన్లోడ్ చేసుకుని సర్టిఫికేట్ కూడా ఆన్లైన్ ద్వారా ఎక్కడైనా మీ సిస్టమ్ ద్వారా కూడా తీసుకునే అవకాశం ఉంది.
Wonderful and single window.
Yes, single
దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటాయి sir? Required documents.
Required document మన ప్రాపర్టీ సంబంధించి రిజిస్టర్ రిజిస్టర్ అయినవి మ్యాక్సిమం అది. తర్వాత దీనికి సంబంధించి టైటిల్ ట్రాన్స్ఫర్ కానీ అసెస్మెంట్ అంటే మన ఫీజు కాల్కులేట్ చేస్తారు, దాన్ని బేస్ చేసుకొని అక్కడ డీడీ సబ్మిట్ చేస్తే ఆఫీస్లో సరిపోతుంది.
దీనికి ఒక ఫీజు ఉంటుందా అండి?
ఫీ ఫీజు ట్యాక్స్ కలెక్షన్ మనం కాల్కులేట్ చేసి ఫీజు
ఓ అదే అంతే తప్ప ఈ ఒక ప్రాసెస్కి ఫీజు లేదు, it's free.
ఆ ప్రాసెస్కి ప్రాసెస్కి ఏం ఫీజు ఉండదు.
సార్ ఇప్పుడు ఏంటంటే ఇంకొక నా ఒక ఇది ఇప్పుడు యాక్చువల్గా కొంతమందికి ఏంటంటే గిఫ్ట్ డీడ్ రాసి ఉంటుందండి. సో వాళ్ళు కూడా ఎలాంటి ఈ ప్రాసెస్లో అసెస్మెంట్ చేస్తే కొత్త పేర్లోకి మారుతుందా అండి?
ఎస్, తప్పకుండా. ఇప్పుడు అసెస్మెంట్ ఆల్రెడీ మీ మదర్ పేరు ఫాదర్ ఫాదర్ పేరు ఉంటుంది, అసెస్మెంట్ ఉంటుంది. దాన్ని కూడా తప్పనిసరి అప్లై చేసుకోవాలి. పన్ను మార్పు అన్నది ఏంటంటే ఇప్పుడు దాన్ని ఏమంటాం అంటే మనం టైటిల్ ట్రాన్స్ఫర్ అంటాం. ఆల్రెడీ ఒకరి పేరున పన్ను ఉంటుంది, ఇప్పుడు మనకి ఆ కన్సర్న్ ప్రాపర్టీ మనకు వచ్చింది కాబట్టి తప్పనిసరిగా మన పేరు మార్చుకుంటే ట్యా ట్యాక్స్లన్నీ కూడా ఖాళీ మన ఇంటి పన్ను కానీ ప్రతిదీ కుళాయి కుళాయి పన్ను కానీ అన్నీ మన పేరును మారుతాయి. దానివల్ల ఇబ్బ మీకు ట్యాక్స్ కట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. తర్వాత బిల్డింగ్ ప్లాన్స్ అప్పుడు కూడా, తర్వాత మీరు అడిషనల్ ఆల్టరేషన్ చేసుకున్నా సరే మీ పేరున ఉంటుంది కాబట్టి మీరు అది పర్సూ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పనిసరి ఎ- ఎప్పుడైతే ప్రాపర్టీ బదలాయింపు జరిగిందో అప్పుడు టైటిల్ ట్రాన్స్ఫర్ ద్వారా పన్ను మీ పేరును మార్చుకోవడం చాలా ఉత్తమం.
డీసీ గారు, ఇప్పుడు ఖాళీ స్థలాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మున్సిపాలిటీ మనకు ఒక మంచి అడిషనల్ ప్రొటెక్షన్ లేయర్ ఇచ్చినట్టు ఇది. యాక్చువల్ నాకు చాలా నచ్చింది యాక్చువల్గా, because చాలామంది కొనేస్తున్నారు, వదిలేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, యూఎస్ వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకో కంట్రీ వెళ్ళిపోతారు.
ఎస్ సార్,
వాళ్ళకి తర్వాత వచ్చే ల్యాండ్ ఎక్కడుందో కూడా తెలియదు, దాన్ని ట్రేస్ చేయలేరు. చాలా పరిస్థితులు చూసాం. సో ఇప్పుడు మీరు అన్నారు అసెస్మెంట్ ఖాళీ స్థలానికి వేసుకోవడం మంచిది అని చెప్పారు. మంచిది కాదు, it's must,
చాలా మంచిది, తప్పనిసరి.
తప్పనిసరి. సో కావాల్సిన డాక్యుమెంట్స్ కొంచెం కొంచెం చెప్తారండి.
ఈ ఖాళీ స్థలానికి పన్ను వేసుకోవడానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే మీ పేరున ఖాళీ స్థలం ఉన్నట్టుందో రెగ్యులర్ రిజిస్టర్డ్ డాక్యుమెంటు, దాంతోపాటు ఖాళీ స్థలానికి సంబంధించి లింక్ డాక్యుమెంటు, దీనికి సంబంధించిన ఈసీ కూడా తప్పనిసరి ఉండాలి. ఈ మూడు ఈ మూడింటితో పాటు ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో అది రిజిస్టర్ రిజిస్టర్ డిపార్ట్మెంట్ ద్వారా లభిస్తుంది. తర్వాత మన సచివాలయాల్లో కూడా అది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇవన్నిటితో పాటు మీ ఆధార్ కార్డు జతపరిచి ఇవన్నీ సబ్మిట్ మన సచివాలయంలో కానీ లేదా మన మున్సిపల్ ఆఫీస్లో రెవెన్యూ సెక్షన్లో కానీ సబ్మిట్ చేస్తే దాని అంతటా అది విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో పన్నుతో పాటు అసెస్మెంట్ నెంబరు మీకు తప్పనిసరిగా అందజేయబడుతుంది.
బాగుందండి, it's easy process actual.
Yes yes
Good good. D C గారు, ఇప్పుడు చూసినట్లయితే బిల్డింగ్కి ట్యాక్స్ తక్కువ, ఒక బిల్డింగ్ ఉందంటే దాని ట్యాక్స్ తక్కువ, ఓపెన్ ల్యాండ్ ఉంటే ట్యాక్స్ ఎక్కువ. Why this difference అండి?
సార్, thank you. మంచి చాలా మంచి క్వశ్చన్ అడిగారు వేణు గారు. ఇది బిల్డింగ్ సంబంధించి బిల్డింగ్తో పోల్చుకుంటే ఖాళీ స్థలానికి ఐదు రెట్లు point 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 one zero tax ఇంటికి పడితే పాయింట్ ఫైవ్ జీరో మొత్తం ప్రాపర్టీ వాల్యుయేషన్ మీద ఖాళీ స్థలానికి పడుతుంది.
ఐదు రెట్లు
దీనివల్ల దీనికి సంబంధించి క్లారిఫికేషను, ఇప్పుడు ఖాళీ స్థలం ఏదైతే టౌన్ మధ్యలో ఉండడం, ఇళ్లల్లో మధ్యలో ఉండడం వల్ల ఈ అపరిశుభ్రత కార్యక్రమాలకి కారణం అవుతుంది. దాంతోపాటు పక్క వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా ఇది ఇబ్బంది అవడం. తర్వాత ఇప్పుడు హౌస్ అను హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే అది ఎకనామికల్ యాక్టివిటీగా తయారయ్యి దానికి సంబంధించి కమర్షియల్, తర్వాత ఈ రెంటలు రావడం ఒక కమర్షియల్ సర్క్యులేషన్కి టౌన్లో కారణం అవుతుంది. అదే ఖాళీ స్థలం ఉందంటే అది నిర్జీవంగా పడిపోయి ఇటువంటి దోమలు, పాములు, ఈ అపరిశుభ్ర కారణాలకు మాత్రమే పట్టణానికి సంబంధించి ఒక రీజన్ అవుతుంది. ఇటువంటి దాన్ని తగ్గించి ఒక ఎకనామిక్ యాక్టివిటీని ప్రోత్సహించడం ద్వారా కార్పొరేషన్ కానీ అక్కడ ఈ ప్రజా ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకొని కానీ ఒక రైజ్ చేయడానికి దీని మీద పన్ను మన ఖాళీ స్థలాలపైన పన్ను ఎక్కువగా విధించడం జరుగుతుంది.
ఎక్కువ. ఓకే ఓకే డీసీ గారు, ఇప్పుడు పన్ను కట్టాలి ఖాళీ స్థలంకి అని చెప్పి యాజ్ పర్ లా ఉంది, మున్సిపల్ యాక్ట్లో ఉంది అది. సో ఇక్కడ ఏంటంటే అది అలా వేస్ట్గా వదిలేయటం వదిలేయటం వల్ల ఏంటంటే పాములు, దోమలు, తర్వాత అన్హైజీనిక్ కండిషన్స్కి తావు తీస్తుంది. ఏంటంటే ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి శానిటేషన్ వాళ్ళు కూడా డ్రైవ్ కండక్ట్ చేసి క్లీన్ చేస్తున్నారు ల్యాండ్స్ యాక్చువల్గా.
ఎస్ సార్, అవును.
సో అది మనం ఇంకో వీడియోలో శానిటేషన్తో ఎంహెచ్ఓ గారితో మాట్లాడిన ఆ ఇన్ఫర్మేషన్స్ ఇద్దాం. ఇప్పుడు కొంతమందికి ఒక భయం ఉందండి, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముందుగా మేము కొన్న ల్యాండ్ ఇప్పుడు కొత్తగా అసెస్మెంట్ వేయించుకుంటే మేము ప్రతి సంవత్సరం పన్ను కట్టాలి కదా, దాంతోపాటు వెనక్కి వెళ్ళి ఒక ఇరవై సంవత్సరాలు ముందు బ్యాక్ వెళ్ళి పన్ను కట్టాలి కదా, కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అయిపోతుంది అని చెప్పి భయం ఉంది. అందుకని ముందుకు రావట్లేదు. వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్?
ఓకే, లేదండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన మన ఈ గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం కూడా అన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళి కట్టాల్సిన అవసరం లేదు. ఖాళీ స్థలాల పన్ను వాను ఎవరైతే యజమానిదారులు ఉన్నారో వాళ్ళు భయపడాల్సిన అవసరం ఉండదు. మీరు ఆ వెసులుబాటు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే సిక్స్ సెవెన్ సిక్స్ నుంచి సెవెన్ హాఫ్ ఇయర్స్ మాత్రమే బ్యాక్, అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ మాత్రమే బ్యాక్ వెళ్ళి మనం ట్యాక్స్ విధించడం జరుగుతుంది.
ఓకే,
ఉదా ఉదాహరణకి సైట్ ఎప్పుడో రిజిస్ట్రేషన్ ఒక పదిహేను, మీరు అన్నట్టు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కొనుక్కున్నప్పటికి కూడా మనం అప్పటి నుంచి ట్యాక్స్ కాలిక్యులేట్ చేయడం అన్నది జరగదు జరగదు.
జరగదు. ఓకే ఓకే
ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మాత్రమే మనం బ్యాక్కి వెళ్ళి ట్యాక్స్ చేయడం ద్వారా ఈ ఇయర్ నుంచి రెగ్యులేట్గా మీరు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ట్యాక్స్ పే పే చేసుకోవడం వల్ల మీరు ఈ పన్ను పరిధిలోకి వచ్చినట్టు ఉంటుంది. మనం ముందు ఎంతవరకే మనం ముందు డిస్కస్ చేసినట్టు మా దగ్గర రికార్డు లీగల్గా వ్యాలిడ్ రికార్డు మీ రికార్డు మా దగ్గర ఉంటుంది ఖాళీ స్థలాలకు సంబంధించి
ఓకే. ఇక్కడ ఏంటి అడ్వాంటేజ్, భయపడక్కర్లేదండి. వెనక్కి వెళ్ళి ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముందు కట్టవలసిన పని లేదట. సో డీసీ గారు చెప్పింది three and half years back వెళ్ళి మీరు ఆ పన్ను కడితే ఇక్కడి నుంచి మళ్ళీ అసెస్మెంట్ నెంబర్ ఉంది, దాని మీద మీకు రెగ్యులర్గా ట్యాక్స్.
రెగ్యులర్ పన్ను
ఎందుకంటే మనం ఎందుకు ట్యాక్స్ పే చేయాలంటే ల్యాండ్ టైటిల్స్ మన దగ్గర ఉన్నా సరే అది మనం పే చేయకపోతే అది లీగల్గా గవర్నమెంట్ తీసుకుండే రైట్స్ కూడా గవర్నమెంట్కి ఉన్నాయని ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకని చెప్పి మనం ప్రొటెక్ట్ మన ల్యాండ్ ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా మంచిదే కదండి.
Yes
ఓకే, చాలామందికి ఒక భయం ఉంటుందండి, ఇంత మళ్ళా నేను నా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఒకటండి, యాజ్ ఎ కామన్ మ్యాన్ మీ ల్యాండ్ మీద మీరు మున్సిపాలిటీకి పే చేయడం వల్ల జరిగేది ఏంటంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు డెవలప్మెంట్ చేస్తారు మన సిటీని, తర్వాత అనేక డెవలప్మెంట్స్ మన ఊర్లో జరుగుతుంది. తర్వాత ఇంకొకటి మనకేంటంటే రేపు పొద్దున్న ట్రాన్స్ఫర్ చేసినప్పుడు లేకపోతే అమ్మినప్పుడు ఏమవుతుందంటే మనం ఈ పే చేసినంత మళ్ళీ వాల్యూ పెరగడంతో మనకి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది, return on investment.
yes yes
So అది ఎక్కడికి పోదండి, it comes back. D C గారు, ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే Kakinada సిటీలో చాలామంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు.
ఎస్
సో వాళ్ళు అక్కడ సంపాదించిన తర్వాత మన ఊరు వస్తారు. ఎప్పటికైనా మన ఊర్లోకి ఇల్లు కట్టుకోవాలనే ఆశతో ల్యాండ్ కొంటారు. లేదు బాగా పుష్కలంగా సంపాదించాం ఎక్కడో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఆ డాలర్స్ లేకపోతే పౌండ్స్ అక్కడ కన్వర్ట్ చేసుకోవచ్చు. మనకి ఫారెన్ ఎక్స్చేంజ్ జరిగింది, ఇండియాలోకి కరెన్సీ వచ్చింది, మనకి మంచిదే అండి. సో ల్యాండ్స్ కొంటున్నారు, కొనేసిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఎవ్వరు ఇక్కడ ఉండరు. వాళ్ళు ఇప్పుడు మీరు ఇచ్చే సలహా.
ఓకే, చాలా మంచి చాలా మంచి ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ప్రతి ఇండియన్కి మస్ట్గా తెలుగువాడికి ఉండ ఉన్న మంచి కోరిక ఏంటంటే ఫారెన్లో ఎక్కడ సెటిల్ అయినప్పటికి కూడా నా స్వస్థలంలో నా ఊర్లో ఒక స్థలం ఉండాలి. అది ఉన్నా ఉండకపోయినా సరే, ఇక్కడ నివాసం ఉన్నా లేకపోయినా సరే స్థలం ఉండాలి. అది తనకు చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. స్థలం నా స్థలం, నా ఊర్లో నా స్థలం ఉంది, ఇది నా ప్లేస్ అన్నది. దానికి సంబంధించి ఏ విధంగా మీరు ట్యాక్స్ పేమెంట్ చేసుకోవాలన్నది కూడా మనకి గేట్వే చెప్తాం. ఇప్పుడు సిడిఎంఏ వెబ్సైట్లో C D M A C D M A dot A P dot G O V dot అనే వెబ్సైట్లో నో your due అని చెప్పి ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలో మీరు ఎప్పుడైతే లింక్ చేశారో, మన ట్యాగ్ చేశారో అప్పుడు మనకి డ్రాప్ డౌన్ ఓపెన్ అవుతుంది. ఓనర్ నేము, లేకపోతే అసెస్మెంట్, ఆల్రెడీ అసెస్మెంట్ నెంబర్ ఉంటే కనుక అసెస్మెంట్ నెంబరు, డోర్ నెంబరు, ఇటువంటి అది ఓపెన్ చేయడం ద్వారా మనం మన ట్యాక్స్ ఎంత, మన అసెస్మెంట్ ఎంత, ఎన్ని స్క్వేర్ ఫీట్లో ఎన్ని స్క్వేర్ యార్డ్లో ఉంది, ట్యాక్స్ ఎంత కూడా దానికి అక్కడ మనకి ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు అక్కడ పేమెంట్ చేసుకోవచ్చు. లేదా దీనికి సంబంధించి మీ సమీప మీ దగ్గరలో అంటే మీ ఎక్కడ రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే ఆ ఖాళీ స్థలం సంబంధించి ఉన్న సచివాలయం దగ్గరలో మీ దగ్గర సచివాలయంలో అడ్మిన్ సెక్రటరీ ఉంటారు, అక్కడ కానీ లేకపోతే ఇంకా మన మున్సిపల్ ఆఫీస్ కానీ ఎవరినన్నా పంపించవచ్చు. లేకపోతే సిడిఎంఏ వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి మీరు ట్యాక్స్ పేమెంట్ చేసుకోవచ్చు. ఎంతకీ అంత ఇబ్బంది అయితే కనుక పర్సనల్ నా పర్సనల్ నా ఆఫీస్ నెంబర్ నా ఆఫీస్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్ ద్వారా కూడా మీరు డైరెక్ట్ నాకు కాల్ చేసి దీనికి సంబంధించిన డౌట్స్ కానీ ఏమన్నా ఉన్నా సరే ట్యాక్స్ పేమెంట్లో కానీ కొత్త ట్యాక్స్ వేసుకోవడంలో కానీ మీరు తప్పనిసరి నన్ను కాంటాక్ట్ అవడం ద్వారా మీ సందేహాలను కూడా నివృత్తి చేయడం జరుగుతుంది.
డీసీ గారు డైరెక్ట్గా వారి నెంబర్ కూడా ఇచ్చారు. యాక్చువల్ that's good అండి, యాక్చువల్గా that's good governance. D C గారు, ఇప్పుడు ఓనర్ ఐడెంటిఫై చేయలేదు, ఆ ల్యాండ్ అలా ఉండిపోయింది, ఆ ల్యాండ్కి మన నామ్స్ ప్రకారంగా ఇప్పుడు నామ్స్ ఏంటంటే యాక్చువల్గా what your planning actually ఒక టూ నోటీసెస్ ఏదో చెప్తున్నారు కదా, what is that like అండి, అదొకసారి క్లారిటీ ఇవ్వగలరా?
ఎస్, ఇప్పుడు మన అంటే కల ఈ మధ్య కలెక్టర్ గారు రివ్యూ చే చేసిన తర్వాత ఈ ఖాళీ స్థలాలపై మరింత శ్రద్ధ వహించి ఏ విధంగా వీళ్ళందరినీ మన ఎవరై దీనిలో రెండు ఉంటాయి. కా టౌన్లో ఉన్న ఖాళీ స్థలాల్లో చాలా వరకు ఖాళీ స్థలాలు పన్నులు వేయించుకున్న వాళ్ళు వేయించుకోలేని వాళ్ళు ఒక పరిధి అయితే, పన్నులు వేయించుకుని కూడా కొంతమంది కట్టేవారు, కొంతమంది కట్టకుండా ఉండేవారు. ఇటువంటి రెండు విభాగాలుగా డివైడ్ చేసుకొని వీళ్ళను మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు వీక్లీ ట్వైస్ మనం డ్రైవ్స్ పెడుతున్నాం. తర్వాత ఈ కొన్ని కొన్ని ఉప్పర్ టెప్పర్ వెహికల్స్లో మనం కొన్ని ఆడియో ప్లే చేసి కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళని ఇద్దరు రెండు విభాగాల వారిని అంటే పన్ను కట్టని వారిని ముందుకు రప్పించడం, ఎవరైతే పన్ను వేయించుకోలేరో వేయించుకోలేదో ఇప్పటి వరకు కూడా వాళ్ళని కూడా మన పన్ను పరిధిలోకి తీసుకురావడానికి ప్రయత్నించడం జరుగుతుంది. దీనిపై మూడు రకాల చర్యలు అంటే నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా మనకి ఒక డెడ్ లైన్ ఇచ్చి ఈ దీనిలో ఈ కార్యక్రమంలో ఒక స్పష్టత స్పష్టత తీసుకురావడానికి, పన్ను పరిధిలోకి అందరినీ తీసుకురావడానికి తమ బాధ్యత ఏదో తమరు వాళ్ళు గుర్తించేటట్టు. అంటే మన నగర పరిధిలో నిజం నిజం చెప్పుకోవాలంటే Kakinada నగర ప్రజలు చాలా చాలా మంచోళ్ళు అని చెప్పుకోవాలి. చాలా చాలా excellent people.
Thank you thank you అండి.
నేను Kakinada ప నగరానికి ఇక్కడికి డిప్యూటీ కమిషనర్గా రావడానికి చాలా చాలా ఇష్టపడి వచ్చా. ఇక్కడ ఇంత మంచి పీపుల్ మధ్య సర్వీస్ చేయడం ఒక గౌరవప్రదంగా భావించి రావడం జరిగింది. వాళ్ళ బాధ్యత అంటే కొంత కొందరు వల్ల మనం అందరినీ కూడా మనం బ్లేమ్ చేయలేం. ఆ కొందరిని కూడా కొద్దిగా మంచివాళ్ళుగా మార్చి వాళ్ళ బాధ్యత వాళ్ళు తెలుసుకునేటట్టు, పక్కవారి ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా కొద్ది కార్పొరేషన్ కూడా ఆర్థిక పరిపుష్టి కలిగించడానికి ప్రయత్నం చేసే ఈ ఉద్యమంలో వీళ్ళంతా కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి నా మనస్ఫూర్తిగా మనసా వాచ నేను కోరుకుంటున్నాను మన పట్టణ ప్రజల్ని. మీరు కూడా సహకరించి, ఉదాహరణకి మీ పక్కింట్లో మీ మీది హౌస్ ఉంటుంది, పక్కన ఖాళీ స్థలం ఉంటుంది, ఆ ఓనర్ ఎవరో మీకు తెలుస్తారు కానీ మాకు తెలియదు. ఆ ఇబ్బంది పడేది మీరు కాబట్టి పక్కింటి వాళ్ళుగా ఆ ఖాళీ స్థలం వల్ల ఇబ్బంది పడేది మీరు, పక్కనున్న ఇంటి యజమాని ఇబ్బంది పడతాడు ఆ అపరిశుభ్ర పరిస్థితులకి. అటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరో మీకు తెలుస్తారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తెలుస్తుంది, వాళ్ళు ఎక్కడున్నారో తెలుస్తారు. కానీ వాళ్ళని ట్రేస్ చేయడం మాకు అంటే ఆ గవ కార్పొరేషన్ పరంగా వాళ్ళు ఎక్కడో ఏంటో అన్నది వాళ్ళ ఇంటి పేర్లు కూడా తెలియదు పూర్తిగా. అటువంటి వాటిల్లో కూడా మీ పక్కనున్న యజమానుల పట్ల, ఖాళీ స్థలాల ఓనర్ పట్ల మాకు కూడా తెలియజేయండి. ఆ నెంబర్ ఎలాగ మన విను గారి ద్వారా, ఈ బెటర్ Kakinada కోసం పాటుపడుతున్న విను గారి ద్వారా మీకు ఛానల్లో కూడా మనకు షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కూడా మాకు మీరు అందిస్తే ఒక విధంగా హెల్ప్ అవుతుంది.
మన డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ గారు మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సార్, ఫైనల్గా ఈ ఖాళీ స్థలాల పన్నుల మీద మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఖాళీ స్థలాల పన్నులకు సంబంధించి ఇప్పుడు నవంబర్ ఇరవై ఐదు వరకు డెడ్లైన్ పెట్టుకోవడం జరిగింది. దయించి ఎవరైతే పన్నులు వేయించుకోలేదో ఖాళీ స్థలానికి సంబంధించి మీ మేమిచ్చే హామీ, మీ స్థలానికి ఆక్రమణలు అవ్వకుండా ఈ రెవెన్యూ రికార్డు, తర్వాత మున్సిపల్ రికార్డులో మీ సంబంధించిన ఆస్తి వివరాలు ఉండడం వల్ల మీకు ఆ విధంగా కూడా చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది. అందువల్ల మీరు తప్పనిసరి స్పందించి మీ ఖాళీ స్థలాలకి పన్నులు వేయించుకోవడం ద్వారా మీరు కార్పొరేషన్ ఆదాయానికి కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Kakinada పట్టణ ప్రజలకి ఓ ప్రస్తుతం ఇచ్చే ఎమ్యూనిటీస్ని ఇంకొంచెం మరింతగా పెంపొందించి మనం లైవ్ మంచి లైవ్లీహుడ్ టౌన్లో ఉన్నాం, మంచి స్మార్ట్ సిటీలో ఉన్నాం. ఆ స్మార్ట్ సిటీ లక్షణాలు మరింతగా మనం పెంపొందించాలంటే ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చే సహాయ సహకారాలతో పాటు మనం కూడా మనం తోడ్పాటును అందిస్తే మన రైట్, మన బాధ్యతని తెలుసుకొని ఈ విధంగా హెల్ప్ అవుతుంది. తర్వాత ఈ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత ఈ ఖాళీ స్థలాల పరంగా మనం తీసుకునే చర్యల్లో ట్యాక్స్ కట్టిన ట్యాక్స్ ఎవరైతే కట్టలేదో వాళ్ళతో పాటు ఎవరైతే పన్ను ఖాళీ స్థలాలకు సంబంధించి వేయించు పన్ను వేయించుకోలేదో వాళ్ళ పట్ల ఈ అసెస్మెంట్ నెంబర్ రద్దు చేయడంతో పాటు ఈ ట్వంటీ వన్ ఏ జాబితా పరిధిలోకి అంటే మన ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని వాటిని కార్పొరేషన్ సంబంధించి చిన్న పిహెచ్సిలు కానీ తర్వాత మన ప్రభుత్వ సంబంధించి దేనికన్నా వాడుకోవడం ద్వారా పట్టణాన్ని మరింత మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దయించి ఖాళీ స్థలాల పన్నులు వేయించుకొని కార్పొరేషన్కి, తర్వాత మన నగర అభివృద్ధికి కూడా మీరు తోడ్పాటును అందించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
Thank you అండి. జస్ట్ వండర్ఫుల్ అండి డీసీ గారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ వీడియో చూసే వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్. సో మనం కోరేది ఏంటంటే పన్ను పే చేయండి, మన సిటీ డెవలప్మెంట్, మనకి మంచి రోడ్లు కావాలి, వాటర్ కావాలి. మున్సిపాలిటీ రన్ చేయడం చాలా కష్టం అండి. మనం అనుకుంటూ ఉంటాం వీళ్ళు చేయట్లేదు చేయట్లేదని, ఫండ్స్ ఉండాలిగా. సో ఈ ఫండ్స్ అన్ని ఎక్కడి నుంచి వస్తాయని మన ట్యాక్స్ పే చేస్తేనే వస్తుందండి. మన ఊరు బాగుండాలి మనం కోరుకుందాం. Thank you.